జగన్ అధికారంలో ఉండగా వైసీపీ నేతలు చెయ్యని పాపం లేదు. చివరికి వృద్ధ దంపతుల భూమి కూడా వదలలేదు. చివరికి వాళ్ళు సొంత బంధువులైనా కనికరించలేదు. గుంటూరు జిల్లా అంకిరెడ్డిపాలెనికి చెందిన వణుకూరు అమ్మిరెడ్డి దంపతులకు చెందిన పది కోట్ల విలువైన తమ పొలాన్ని నాటి వైసీపీ మంత్రి, మేయర్, ఎమ్మెల్సీ అండతో కబ్జా చేశారు. నాడు ఇరవై మూడు సార్లు స్పందనలో ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వమే న్యాయం చేయాలని అమ్మిరెడ్డి దంపతులు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన మంత్రి నారా లోకేష్ వెంటనే చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు.
ఆయాల రెండు మూడు రోజులు ఉండాక మా అబ్బాయిని పట్టుకొని ఈ పాస్ పుస్తకాలు ద్వారా ఈ ఈ నల్లపాడు రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ఆఫీసులో వీటి చేత వీళ్ళందరూ మళ్ళీ పుట్టించారు కాగితాలు పుట్టించి రిజిస్టర్ చేయించుకున్నారు మా అబ్బాయి చేత. ఇరవై ఏళ్ళకి ఇరవై ఐదు సెంట్లు ఇరవై సంవత్సరాలకి అద్దెగా రాపించుకున్నారు. అది నాకు తర్వాత కొన్నాళ్ళకి తెలిసింది. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పోస్టులు పోతున్నారని నాకు తెలిసింది. జనవరి ఏడో తారీఖున ఒకటి ఏడో తారీఖున రాపించుకున్నారు. ఆ నాలుగేళ్ళు మేలకుండా ఊరుకున్నారు. పోస్టులు పోతుంటే మాకు వేలు పోస్టులు పోతున్నారు ఏందని అడిగితే నేను పోయా, పోతే ఉండయి చూసి పీకేసాం. మా సడ్గుడు కొడుకుని తీసుకొని, మా అబ్బాయి నాతోటి మాట్లాడు, నేను మాట్లాడను. అయితే మా సడ్గుడు కొడుకుని తీసుకొని పోయి పీకేసాం శుభ్రంగా. పీకేస్తే నా మీద కేసు పెట్టారు. కేసు పెట్టినా నేను పోలా. అయితే తర్వాత మళ్ళీ ఏం చేశారు, బోర్లు వేస్తున్నారు. బోర్లు వేస్తుంటే అని అది తెలుసుకొని పోవటమే మేము, అంటే పోలేములే, తెలుసుకొని ఎవరిని చేస్తే పోతాం. పోయాం, పోతే బోర్లు వేస్తున్నారు, మేము అడ్డుపోయాం. అడ్డుపోతే మమ్మల్ని ఇదిగో ఏమనేమో రోడ్డు మీద పడేశారు ముగ్గురు ఆడవాళ్ళు, ఇక దెబ్బలు కూడా ఉన్నాయి. సరే నన్నేమో ఓ ఆ లోపల నుంచి అంతా తాగుతా అంతా గందరగోళంగా ఉంటే లాక్కొచ్చి రోడ్డు మీదకి వచ్చి బత్తూరు శ్రీనివాసరావు అని నల్లపాడు పోలీస్ స్టేషన్ ఆయన జీపు ఎక్కించుకొని తీసుకెళ్ళి మమ్మల్ని, ఇంకొక అబ్బాయి ఉన్నాడు బాలని, మా ఎమ్మటి వచ్చాడు మమ్మల్ని వదిలిపెడతానికి. ముగ్గురిని తీసుకెళ్ళి రేతి తెల్లారులు తిప్పి సందకాడ ఎనిమిది గంటలకు ఎక్కించుకొని నాలుగు గంటలకు ఆడ దించారు. అక్కడి నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కి ఆరు ఏడు గంటల మధ్యలో తీసుకెళ్ళారు అక్కడికి. నాకు నా భూమి నాకు కావాలండి. ఇందుట్లో రాజకీయ నాయకులు ఉండారండి. మేము మూడు నెలలు దీక్ష చేశాం. సుచరిత, హోంమంత్రి సుచరిత, మరి ఉండు యార్డ్లో శ్రీనివాసు, యార్డు చైర్మన్, ఆయన పేరేదో ఉంది, మరి కృష్ణమూర్తి, కేవీఏ ఓబీఏ కృష్ణమూర్తి, మనోహర్ నాయుడు, వీళ్ళందరూ కలిసి మాకు రాజ కలెక్టర్ రాజకుమార్ చేత ఇవన్నీ కాగితాలు కరెక్ట్గా ఉండయని మాకు పర్మిషన్ ఇప్పించారు బంకుకి. ఇంతమంది ఉండగా మేము పర్మిషన్ తెచ్చుకుని మాది న్యాయం, మీరే కూడా రేటు చెప్పడానికి వాళ్ళని పంపించారు. అయిపోయిందండి. తర్వాత మేము అప్పిరెడ్డి దగ్గరకు పోయామండి. అప్పిరెడ్డి ఉన్నారని చెప్పారు కదా, వీళ్ళందరూ ఉన్నారని. బా ఏందిరా వీళ్ళ అప్పకొడికెళ్ళి పోతే ఏందబ్బా ఇటు చేశారా నన్ను ఏందిరా అంటే అంటే ఇవాళ రేపు సత్తాలే పో, నీకెందుకు వదిలిపెట్టన్నాడు. సరే అదే ధర్మేనంట అబ్బాయి అన్న నేను, నీకేం మాట్లాడాల. తర్వాత ఇవరు సుబ్బారావుని ప్లేడర్ ఉన్నాడు, ఏమండి వీళ్ళని తీసుకెళ్ళి ఏదో చూడమన్నాడు. ఆయన ఏమన్నాడు, కాగితాలు నీయే, నీదే హక్కు, కానీ అప్పిరెడ్డి చెబితే చేస్తానన్నాడు. ఓరే బాబు వీడు ఇప్పుడే ఎట్టా అంటున్నాడు, నన్ను ఏం చేస్తారు వీళ్ళు అని నేను ఆయన దగ్గరకు బాల. సరే ఏరే ప్లేడర్ దగ్గరికి ఇచ్చుకున్నాను, జరుగుతూ ఉంది. మాతోటి మంచిగా ఉంటా, ఊళ్ళో నాయకుడివి, మాకు దగ్గరోడివి, నువ్వు ఆ పని చేసావంటే వాళ్ళు చెబితే తెలియటమే మాకు.
ఎవరు ఆక్రమి
King Umamaheswari, Bandaru Sai Sindhu, ten T V Nagaraju, ముగ్గురు.
వాళ్ళని అడిగావా ఏమన్నారు? ఈ నా స్థలాలు ఉన్నారని.
ఏందండి మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఇంకా అడిగేది ఏందండి, వాళ్ళు నెలకి ఈ మా కొడుకు చేసిన అద్దె కాగితం కంపెనీ వాడు పెట్టి నెలకు మూడు లక్షలు తీసుకుంటున్నారు. వాడికి రూపాయి అరగడు, నేను రూపాయి అరగను. ఎకరన్నరలో రాపించుకుంది పాతికనాలైనా పొలం మొత్తం ఆక్రమించుకున్నారు, మమ్మల్ని రానిట్లా.
ఫైనల్ ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, దేనికోసం వచ్చా?
మాకు భూమి కావాలి. ఈ ఎంఆర్ఓలు విఆర్ఓలు వాళ్ళకి సపోర్ట్ చేస్తా మాకు పాస్ పుస్తకాలు ఇటల్లా. ఇదిగో ఎంఆర్ఓ విఆర్ఓ రాశారు, అప్పుడు కాగితం ఉంది, భూమే నా పేరు లేకుండా చేశాడండి.
మీ అబ్బాయి పేరేంది?
మా అబ్బాయి పేరు కోటిరెడ్డి.
ఏం చేస్తాడు అతను?
ఏం చేయడు, వ్యవసాయమే. ఇప్పుడు ఇన్నాళ్ళు బట్టి నేను ఆ ఇంట్లో ఉండను. ఇప్పుడు ఇదిగో వీళ్ళకి దడిచి ఆడ ఉండటమే మేము.
పొలంలో ఏం కట్టారు? ఏం కట్టారా? ఏమన్నా వాడుకుంటున్నారు వాళ్ళు?
కట్టారు, బంకు కట్టారండి. బంకు కడితేనే మేము పోతేనే మమ్మల్ని జైలు వేసింది.
కూడా రేపు దసరాకి మూడేళ్ళు వెళ్ళిపోతాయి.
పెట్రోల్ బంకు కడితేనే మేము అడ్డం పోతే మమ్మల్ని జైలు వేశారు ఇద్దరిని.